Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే నైన్ మంత్స్ బేబీకి నేను ఎలా ఉగ్గు ప్రిపేర్ చేస్తాను అన్నది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. దానికోసం నేను ఏమేమి పప్పులు తీసుకుంటాను అంటే కందిపప్పు, మినప్పప్పు, సగ్గుబియ్యం, ఎర్రపప్పు, పెసరపప్పు, రాగులు, దొడ్డు రవ్వ, పుట్నాలు, శనగపప్పు, పల్లీలు, బియ్యం, బాదం పప్పు, జీడిపప్పు, జీలకర్ర, వామ. నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. పర్టికులర్గా ఇవే తీసుకోవాలి అన్న రూల్ అయితే ఏం లేదు. మన ఇంట్లో ఏవైతే ఉంటాయో వాటితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలానే లేకుండే మా ఇంట్లో, సో అవన్నీ నేను స్కిప్ చేసేసి ఉన్న వాటితో అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
మనం
తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి, మన పిల్లలకి అవి పడతాయా లేదా, ఆల్రెడీ మనం ఇంట్రొడ్యూస్ చేసామా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మన పిల్లలకి ఏది పడుతుంది ఏది పడదు అన్నది మనకు మాత్రమే తెలుస్తుంది. సో నేనైతే మా చిన్నోడికి అన్నీ ఇండివిజువల్గా అలవాటు చేసేసాను కాబట్టి నైన్త్ మంత్లో అయితే నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యాపిక్ కూడా నేను అలానే చేశాను, సో ఆరుకు కూడా అట్లానే చేస్తున్నా. నేను వచ్చేసి ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీయే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఊరికూరికే ఎండలో ఎండబెట్టుకోవడానికి అంత కన్వీనియంట్గా ఉండదన్నమాట ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు. సో అందుకనే ఒకటేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకొకటి మా చిన్నోడు తింటాడు అన్న హోప్ అయితే నాకు ఉందన్నమాట. సో అందుకని ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇక్కడ
చూసారు కదా, వాష్ చేయాల్సినవి అన్నీ ఈ గిన్నెలో అయితే వేసాను. వాష్ చేయకూడనివి అయితే పక్కన పెట్టాను అనమాట. అవి ఏంటి అంటే పుట్నాలు, జీలకర్ర, వామ. ఇవైతే వాష్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ రవ్వ కూడా వాష్ చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇక్కడ మర్చిపోయి యాడ్ చేసేసాను అనమాట. మీరు చేసుకునేటప్పుడు ఈ ఫోన్ అయితే వాష్ చేసేటప్పుడు యాడ్ చేసుకోకండి. రవ్వ యాడ్ చేసిన ప్రాబ్లం లేదు, కాకపోతే మనం వాష్ చేసిన తర్వాత వాటర్ పడేసేటప్పుడు రవ్వ వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఆరబెట్టేటప్పుడు కూడా క్లాత్కే ఉండిపోతుంది, అది అసలు వస్తలేదు. సో అందుకనే యాడ్ చేయకండి. నేను ఇక్కడ చాలానే రవ్వ పోయింది అని చెప్పేసి మళ్ళీ వేయించేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా రవ్వ అయితే యాడ్ చేసుకొని వేయించుకున్నాను అనమాట. సో అట్లా ఇంకొకటి మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అయితే కొంచెం క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలకి పడుతుందో పడదో తెలీదు, పిల్లలు తింటారో లేదో తెలీదు కాబట్టి ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసుకొని వేస్ట్ చేసుకునే కన్నా ఫస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోండి. వాళ్ళకి నచ్చింది వాళ్ళు తింటున్నారు అనుకుంటే సెకండ్ టైం ఇట్లా ఎక్కువ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను మా చిన్నోడు తింటాడన్న ఆశతోటైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇన్ని టైమ్స్ చాలా సెర్లాక్స్ చేశాను కానీ ఇంత క్వాంటిటీతో అయితే నేను చెయ్యలేదు, కొంచెం కొంచెంగా చేసుకున్నాను అనమాట. సో అట్లా మా చిన్నోడైతే అన్ని ఇష్టంగానే తిన్నాడు, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నేనైతే ఇప్పటివరకు ఏది వేస్ట్ చేయలేదు ప్రిపేర్ చేసినవి. సో ఆ నమ్మకంతో కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఆరిపోయింది. నేను క్లాత్ పైన పెట్టేసిన తర్వాత ఆ టేబుల్ తీసుకొని వెళ్ళి ఎండలో అయితే పెట్టుకున్నాను అనమాట. మంచిగా టూ డేస్ అయితే ఎండలో బాగా పెట్టుకున్నాను. బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట.
నేను
చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మీకు చెప్తాను, సో that మీరు రిపీట్ చేయకుండా ఉంటారు. నేను మర్చిపోయి యాడ్ చేసేసాను అనమాట డైరెక్ట్ అన్నీ కలిపి.
అదేంటి అంటే అన్నీ వేగుతున్నాయి కానీ జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు ఇవి వేగుతలేవు అనమాట. తీద్దాము అనుకున్నాను కానీ వేసే టైంలో అయితే మర్చిపోయాను అనమాట. మళ్ళీ తీసి మళ్ళీ అవి సపరేట్గా వేయించుకున్నాను, మళ్ళీ ఇవి సపరేట్గా వేయించుకున్నాను అనమాట. కొంచెం టైం అయితే పడుతుంది. ఫ్లేమ్ లోలో పెట్టుకొని కొంచెం టైం తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకోండి. కొంచెం అటు ఇటు వెళ్ళినా మాడిపోతాయి అనమాట. ఎందుకంటే కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి కాబట్టి పిల్లలు పడుకున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉండి ఇదైతే ప్రిపేర్ చేసుకోండి. మంచి టేస్టీగా అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, అంతా మిక్సీకి అయితే వేసుకున్నాను. మిక్సీకి వేసుకున్న తర్వాత చల్లారబెట్టుకున్నాను అనమాట. మిక్సీకి వేసేటప్పుడు కొంచెం వేడి అవుతుంది కదా, అట్లా వేడి పైన మనం స్టోర్ చేసి పెట్టుకోవద్దు. అందుకనే చల్లార చల్లారడానికి ఇట్లా అయితే ఆరబెట్టుకున్నాను అనమాట. ఆరబెట్టుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. నా దగ్గర అంత పెద్ద గ్లాస్ జార్ అయితే లేదు కాబట్టి స్టీల్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట.
ఇది
ఒక పౌడర్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలండి. చాలా డిఫరెంట్ టైప్స్లో అయితే నేను ఇది యూజ్ చేస్తాను అనమాట. అవి కూడా మీకు షార్ట్స్లో అయితే నేను చెప్తూ ఉంటాను. ఇదైతే కంపల్సరీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మంచి ఫుడ్ అనమాట, మంచి ప్రోటీన్ ఫుడ్. పిల్లలకి మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు అండ్ ఆల్సో బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా మంచిగా అవుతుంది అనమాట. సో అందుకనే ఖచ్చితంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. కొద్దిగా క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని వాళ్ళకి ఫస్ట్ ట్రై చేయండి, వాళ్ళకి నచ్చుతుందా, వాళ్ళకి పడుతుందా లేదా అని మీకు అర్థమవుతుంది కదా. అప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా మన పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా కుక్ చేస్తాను అనేది చూపిస్తాను అనమాట. నార్మల్గా బేసిక్ చూపిస్తున్నాను, నేను ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కూడా చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే వాటర్, నార్మల్ వాటర్లో మనకి ఎంత అయితే పౌడర్ కావాలో అదైతే యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకొని నార్మల్ సెర్లాక్స్ ఎట్లా అయితే పెడతానో అట్లానే పెడతానన్నమాట. ఇట్లా ఒకసారి పెడతాను, లేదు అంటే వాటర్లోనే కొంచెం గీ ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి పెడతానన్నమాట. అది వేరే టేస్ట్ వస్తుంది. అట్లా ఒకసారి పెడతాను. ఇట్లా ఉడికేటప్పుడు కొంచెం క్యారెట్ని గ్రేట్ చేసుకొని వేసుకుంటాను అనమాట, బీట్రూట్ని గ్రేట్ చేసుకొని వేసుకుంటాను. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తూ ఉంటాను అనమాట. అట్లా చేయడం వల్ల ఎప్పుడు ఒకటే తింటున్నాము అన్న ఫీలింగ్ అయితే తనకు రాదు. సో మంచిగా తినేస్తూ ఉంటాడు అనమాట మా చిన్నోడు. సో ఇదేనండి ఈ రోజటి వీడియో. ఈ వీడియో మీకు కొంచెమన్నా యూజ్ అయ్యింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎట్లా వచ్చింది, మీ పిల్లలు ఎలా తింటున్నారు అని చెప్పేసి. సో that నాకు హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా కొంచెం బూస్టింగ్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఇంకా మీకు ఎలాంటి టైప్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that నేను అవే చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట.